ఇచ్చేసిన మన రాజాబాబు గారికి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ప్రియ పరిపాలక.
దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా మరీ మరీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ అక్కడ.
నాలుగు వేదములు తన్మయత్వమున జలధి మారు మ్రోగే. రాజమకుటమే ఒసగలే నవరత్న కాంతి నీరాజనం. సామ్రాజ్యలక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. నీతి పాట నడిపే రామనామమే అమృతం. శ్రీ రామ పాలనము కామధేను అని వ్యోమసీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి.
వింటూనే ఉంటాం మనం, రీల్స్ లో స్క్రోల్ చేస్తుంటుంటే వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఆయన పానీపూరి గురించి ఏ విధంగా చెప్పారంటే, పానీపూరి అమ్మ, పానీపూరి అనే ఒక పవిత్ర పదార్థం. సరిగ్గా వాడు ఒక మురుఖాలో పక్కన పెట్టుకుని కూర్చుంటాడు. అవేవో గారుల్లాగా బూరుల్లాగా గుండ్రంగా ఉంటాయి. దానికి ఒక బొక్క పెట్టి అందులో రసమో నేసమో పోసిస్తూ ఉంటాడు. ఆ పానీ పవిత్రం, అవా పూరి పవిత్రం, వాడి చెయ్యి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురుఖాలో కూడా మహా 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 పవిత్రం అమ్మ. ఇది తినడానికి ఎదుగోండి యువకులు ఇంకా వేయి ఇంకా వేయి ఇంకా వేయి అంటుంటారు. మనం తినే దానిలో రుచి లేకపోయినా పర్వాలేదు కానీ శుచి ఉండాలమ్మా. సో మనం తినే దానిలో రుచి లేకపోయినా పర్వాలేదు కానీ శుచి ఉండాలి అని మనందరికైతే ఆయన తెలియజేస్తున్నారు. ఇదే విధంగా నేను ఒక వాయిస్ ఇమిటేషన్ చేస్తాను. ఆ వాయిస్ ఎంతమంది క్యాచ్ చేస్తారో చూద్దాం, ఆ వాయిస్ ఎంతమంది గుర్తుపడతారో చూద్దాం. ఓకేనా పిల్లలందరూ రెడీనా? నేను ప్రత్యేకించి ఈరోజు నేను మీ అందరి కోసం వచ్చాను అనమాట. ఓకే, ఆ వాయిస్ ఎవరిదో చూద్దాం, ఎవరు గుర్తుపడతారో ఏంటనేది. ఏ ఎవరెవరెవరెవరెవరెవరెవరు ఇక్కడ ఎవరో ఏడ్చారు. ఆ ఏడుపు ఎలాంటిది ఉంది? డ్యూట్ నువ్వేడ్చావా చిత్తల్లి, నువ్వేడ్చావు బంగారం. ఏ సుధీర్ బాబు అడిగినప్పుడు అడిగి నన్ను ముద్ర ఇవ్వనన్నాడా నీకు? అయితే సుధీర్ బాబు జుర్రేసుకో, పెట్టేసుకో, వేసేసుకో. అక్క నువ్వేందక్క మళ్ళీ ఇట్టొచ్చావు? ఇన్నాళ్ళు సంబరాలు వేసుకెళ్ళావా అక్క? అక్క ఇప్పుడే వస్తానక్క, సుచ్చుకు పోయి వస్తా. ఒరే సుధీరా, ప్రవీణ, యాడ నుంచి తీసుకొచ్చారా దీన్ని? గులాబ్ జాములు గల్ల గల్లలాడిపోతున్నాయి. వెళ్ళేటప్పుడు యాడికి రా అంది. ఇప్పుడే వస్తానక్క, సుచ్చుకు పోయి వస్తానా, మళ్ళీ వస్తావా అంది. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకోవడానికా? ఎవరు? సప్తగిరి. ఆయన నడిచి వచ్చే విధానం, ఆయన మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటది ఒకసారి నా బాడీ లాంగ్వేజ్ అందరు కూడా అబ్జర్వ్ చేయండి. ఓకే,
చాలా సంతోషం, ఇవాళ చాలా ఆనందంగా ఉంది తమ్ముళ్ళు. ఇదే మాదిరిగా ముందుకు వెళ్ళాలి, యువత ముందుండాలి. యువత ముందుండాలంటే యాజమాన్యం వెనుకుండి నడిపించాలి. అవునంటారా కాదంటారా తమ్ముళ్ళు? వెంకట్రామ్ ఎంతో మంచి మనిషి. ఆయనకి మనందరి తరపున wishing you many more happy returns of the day తెలియజేస్తున్నాను. ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనులతో గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఏదేమన్నప్పటికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇవే కాదు, ఇంకా ముందు ముందు ఎన్నో జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తెచ్చుకుంటున్నా తమ్ముడు.
సో సరదాగా ఆయన ఈ విధంగా మా
జగదానందకారకాజే జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ ఇదిగాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమీక పావనమౌగాక.
I'm saying like boom, bop, boom, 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 bop, bam. The type of shit I'm on, you wouldn't understand. The type of skit I'm on, you wouldn't understand. Big dog business, I would not hold your hand.
ఎన్నో ఎన్నో చేసుకోవాలని మనం
ఉప్పినేని చంద్రబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉప్పినేని చంద్రబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్. లంకం ప్రసాద్ గారు ఎక్కడున్నా సరే వేదిక మీదకి రావాలి. Welcome sir.
Yelavarthi Adi friend circle గజమాలతో రావాల్సిందిగా కోరుతున్నాం.
VenkatRam గారికి ఈరోజు కేకుతో కడుపు నింపేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలు కానివ్వండి, అధికారులు అందరూ కూడా. అన్నపరెడ్డి వెంకటస్వామి గారు, అన్నపరెడ్డి వెంకటస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please come to the
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది,
okay, దయచేసి
ఫలితం ఏమైంది? బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదండి, విసుగురాని నా మనసే ఎదురే చూస్తుంది. ప్రేమ కథ ఎప్పుడైనా ఒకటే ప్రశ్న, ఆచితూచి ముందుకెళ్ళు.
మీ యొక్క విషయం తెలియజేసిన వాళ్ళందరూ కూడా దయచేసి కిందకి వేదిక మీద.
లాంటి పెద్దవాడి శాసనాలు
విషెస్ తెలియజేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
కలను వదలి పిల్లను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
ప్రేమతో.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి నా పుట్టినరోజుకి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ వారి యొక్క ఆశీస్సులు అందించడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున శిరస్సు వంచి వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సామాన్యంగా నాకు ఈ పుట్టినరోజులు వేడుకలు కానీ ఇవేమీ చేసుకుంటాను వాస్తవానికి ఇష్టం లేదు. ఎప్పుడు కూడా నేను వీటికి దూరంగా ఉంటా. మీ అందరికీ గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆనాడు అధికారంలో ఉన్న నాన్నగారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నా కూడా నేను నా పుట్టినరోజు ప్రతిసారి కూడా ఈ ఊర్లో ఉండేవాడిని కాదు. నేను ఎప్పుడు కూడా బయటికి వెళ్ళిపోయేవాడిని. అది హైదరాబాద్ అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, కానీ నేను వీలైనంత వరకు, ఎందుకంటే ఇక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కానీ ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కానీ అన్నిటికీ కూడా నేను చాలా ఇష్టపడిన ఎందుకో కానీ, ఎందుకంటే ఆ అర్హత కూడా లేదు అనేది ఒక భావన నాకు. ఎందుకంటే తాతగారిని నాన్నగారిని చూసి ఈరోజు అభిమానిస్తూ మీరందరూ కూడా ఇక నన్ను ప్రేమిస్తున్నారు అనేది నాకు తెలుసు. కానీ మనం కూడా ఎంతో కొంత మనం చేస్తే దానికి ఒక అర్హత పొందుతాం. కానీ మనం నేను వాటన్నిటికీ ఎందుకో కానీ ఏం చేసినా కానీ నాకు ఇష్టం ఉండేది కాదు. దూరంగా ఉండాలి అనేది నా యొక్క ఎప్పుడు కూడా వీలైనంత వరకు దూరంగా ఉంటా. కానీ ఒకటి రెండు కింద ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే వీలైనంత వరకు ఉండటానికి నేను మ్యాక్సిమం ఉంటున్నాను ఇక్కడే. ఎందుకు అంటే ఎంతోమంది చాలా ప్రేమతో అభిమానంతో ఊర్లో లేనప్పటికీ కూడా వారు ఇక్కడికి వచ్చి శుభాకాంక్షలు తెలపడానికి కానీ, నేను లేకపోతే ఇంటికి వచ్చి వెనక్కి వెళ్ళిపోవటం కానీ, అదేవిధంగా గుళ్ళో పూజలు చేయించడం కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమతో వారు చేస్తున్నారు. కనుక లేదు, మనం దూరం ఉండటం కరెక్ట్ కాదు, మనం కూడా వీరికి అందుబాటులో ఉండే, ఎందుకంటే వారు చూపించిన ప్రేమని మనం తీసుకోవాలి, వారు ఇచ్చిన ఆశీర్వచనాన్ని మనం పొందాలి అని ఒక ఆలోచనతో తర్వాత నుంచి నేను వాస్తవానికి ఇక్కడ ఉంటున్నా. లేకపోతే ముందైతే అసలు ఎప్పుడు కూడా ఇక్కడ నా పుట్టినరోజుకు ఉండేవాడిని కాదు. ఆ పెద్దలు ఇచ్చే ఆశీర్వచనాలు అవన్నీ కూడా మనం కాదని వెళ్ళిపోవటం కరెక్ట్ పద్ధతి కాదు అని ఒక ఆలోచనతో ఇక్కడ ఉన్నాను. కానీ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తారని మాత్రం నేను అనుకోలే. నేను ఎప్పుడైనా కానీ పొద్దున పూట కానీ ఒక పూట ఇక్కడ వీలైనంత వరకు తప్పించుకోవాలనుకుంటే కనీసం ఒక పూట అయినా మనం ఇక్కడ ఉందాం, ఎవరైతే మనందరూ ప్రేమతో వచ్చి ఇక్కడ ఆశీర్వచనిస్తున్నారో వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవాలనుకునేవాడిని.
సరే, ఇవాళ సాయంకాలం ఏదో పిల్లలకి ఆటల పోటీలు కానీ ఇవన్నీ పెడుతున్నామండి ఇట్లా విద్యార్థులకి, మేము ఆల్రెడీ కార్యక్రమం మీరు నిర్ణయం చేసుకున్నాం, దాన్ని ఏర్పాట్లు చేస్తాం ఉండాలి అంటే సరే అనుకున్నాను. కానీ ఇంత భారీ ఎత్తున చేస్తారని చెప్పి నేనైతే అసలు ఏమాత్రం అనుకోలే. ముందుగా ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారు పేర్లు చెప్తాను అసలు ఎవరెవరు ఉన్నారు అన్నా కూడా వాళ్ళందరూ ఒకటే అన్నారు, గాంధీ క్షేత్రం కమిటీ అనండి, మీరు ఏం పేర్లు అక్కర్లా, మేము అందరం కలిసి చేసాం, దీంట్లో మీరు ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోయినా ఇబ్బంది అనిపించింది నాకు కూడా. నేను ఎందుకే లిస్ట్ ఇవ్వమన్నా అసలు ఎవరెవరు కష్టపడి చేశారు అనేది. ఎందుకంటే దీని కార్యక్రమంలో నా తోడ్పాటు ఏం లేదు, నేను వాస్తవానికి దీంట్లో ఏం మాత్రం ఇన్వాల్వ్ కాలేదు. కనుక వీళ్ళని ఎవరు చేశారు ఏంటి అని పేర్లు అడిగినా కూడా పేర్లు చెప్పలేదు వాళ్ళు. అంతా నిస్వార్థంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేసిన మండలి అభిమానులకి, ఈరోజు నాతో పాటు ఉంటున్న యువకులకి, పెద్దలకి, అనేక మంది పెద్దలు ఇందులో కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఇంత చక్కగా చేసి ఈరోజు అందరి చేతులతో నాకు ఆశీర్వచనం ఇప్పించే విధంగా ఈరోజు అందరినీ కూడా ఇక్కడికి ఒక గ్యాదరింగ్ చేసి ఈరోజు నాకు ఈ ఆశీర్వచనాలు పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తాతతో సమకాలీకులు వస్తున్నారు, నాన్నతో పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ఆశీర్వచనం ఇస్తున్నారంటే అంతకన్నా మంచిది ఇంకోటి లేదు. అందుకే నాకు చాలా ఈ రోజు నా రావాలి అని ఒక మంచి దీంతో వచ్చాను. కానీ దీనికి మరొకసారి ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మరింత బాధ్యత, అదేవిధంగా మరింత, ఎందుకంటే ఎంత తాతగారితో నాన్నగారితో చూపిస్తూ వారు ఏంటంటే ఆ స్థాయికి వెళ్ళాలని ప్రతి ఒక్కరు మాట్లాడినప్పుడల్లా అదేంటంటే వారి స్థాయికి ఎప్పుడు కూడా మనం కల్లో కూడా వెళ్ళలేం. ఎందుకంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడికి వాళ్ళిద్దరి పేరు చెప్పినా కూడా తెలియని వ్యక్తి అంటూ ఎవరు కూడా ఉండరు. అదేవిధంగా వారు చేసిన సేవలు కూడా ఎప్పటికీ చరిత్రలోంచి తుడపలేనివి. అటువంటి వ్యక్తులతో ఈరోజు కంపేర్ చేస్తున్నప్పుడు బాధ్యత మరింత గుర్తొస్తుంది. కానీ వీలైనంత వరకు నేను వారి స్థాయికి మనం అందుకుంటాం అనేది జరగదు. కానీ కనీసం మనకి చేతనైనంత సేవ మనం ప్రజలకి చేయాలి. మన ప్రజలు మన మీద ఏ నమ్మకంతో మనం ముందు తీసుకొస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన వీలైనంత వరకు మనం సేవ చేయాలి, వారికి అందుబాటులో ఉండాలి అని ఒక ఆలోచనతోనే మాత్రమే నేను ఉన్నాను తప్ప మనం ఏదో పెద్ద స్థాయికి వెళ్ళిపోవాలి, మనం ఏదో చేసేయాలని కాదు. నాకు కేవలం ఏంటంటే మన ప్రజలకి మనం సేవ చేసుకునే అవకాశం వచ్చినప్పుడు వారికి సేవ చేయాలని మనకు మాత్రం నాకు ఇది నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉంటూ ఈ అవనిగడ్డ నియోజకవర్గ ప్రజానికానికి నేను ఎప్పుడు కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి నిరంతరం నేను అందుబాటులో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన అధికార మన యంత్రాంగానికి మరొకసారి ఈరోజు ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you sir.
జై.
ఆ, పెద్దగా రాజకీయ ఉపన్యాసాలు ఇష్టం రాదు, కానీ వాళ్ళ రాజా గురించి రెండు మాటలు చెప్పాలి. దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి వెన్నెల కురిసిన రాత్రి పుస్తకంలో ఓ పద్యం ఉంటుంది, మావాడే మా గెట్టోడే అనే ఉంటుంది. అది చదివినప్పుడల్లా నాకు రాజాని గుర్తొస్తాడు. చాలా చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాడు, అందరి మన్ననలు పొందాడు, విమర్శలు ఎదుర్కొన్నాడు, అన్నీ తట్టుకుని ఇవాళ ఈ కుటుంబం యొక్క వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అది చాలా కష్టమైన విషయం. దానికి ముందుగా ఆ పద్యం చదివినప్పుడల్లా మావాడు గట్టోడే అనిపిస్తుంది. నిలబడతాడు, నిలదొక్కుతాడు, ముందుకెళ్తాడు. ఇకపోతే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఓపిక ఉండాలి. తనకు కొంతంత ఓపిక ఉంది, సహనం ఉంది, చిరాకు పడ్డు, ఇవన్నీ ఉన్నాయి, మంచి గుణాలన్నీ ఉన్నాయి. ముందుకెళ్తాడు ఖచ్చితంగా. మామయ్య గారి లాగా, తాతగారి లాగా ఈ దివిసీమకి సేవ చేస్తాడు. వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ కుటుంబాన్ని దివిసీమకి ఇంకా చేరువ చేసే ప్రయత్నాల్లో ఉంటాడు, ఉండి తీరుతాడు. ఎవరైనా అనుకున్నా, ఎవరు వచ్చినా, ఎవరు రాకపోయినా మా ప్రయాణం దివిసీమతోనే ఉంటుంది. మేము దివిసీమను కాపాడుకుంటూనే ఉంటాం. రాజా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తానే ఉంటాడు.
పరవళ్లు తొక్కే కృష్ణమ్మ, సుడులు తిరిగే సాగరుని ఘోష నడుమ నిత్యం ప్రకృతి విపత్తులు ఎదుర్కొనే దివిసీమ ప్రజల కంట కన్నీరు ఒలికిన ప్రతిసారి భరోసాగా నిలిచే కుటుంబం. కృష్ణానది సముద్రంలో కలిసే త్రివేణి సంగమ క్షేత్రంగా భాసిల్లే దివ్యక్షేత్రం దివిసీమను మూడు తరాలుగా కాపాడుకుంటూ వస్తున్న కుటుంబం మండలివారి కుటుంబం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించిన దివిసీమ ఉప్పెన పెను విషాద ఘటనతో మరుభూమిగా మారిన దివిసీమను ఆనాడు మండలి వెంకటకృష్ణారావు గారు దివ్యసీమగా పునర్నిర్మించారు.
సముద్రపు నదీ కరకట్టల నిర్మాణంతో దివిసీమకు రక్షణ కవచం ఏర్పాటు చేశారు. ఆ కరకట్టల పరిరక్షణకు వారి తనయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు తన వంతు కృషి చేశారు. మండలి వారి వంశం నుంచి మూడవ తరం రాజకీయ నాయకునిగా ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు వచ్చిన మన యువ నాయకులు శ్రీ మండలి వెంకట్రామ్ గారు ఇటీవల కృష్ణానదికి మునుపెన్నడూ కని విని ఎరుగని స్థాయిలో వచ్చిన భారీ వరద ఉధృతికి చిగురుటాకులా వణికిన కృష్ణానది తీర గ్రామాలకు భరోసానిస్తూ శ్రీ మండలి వెంకట్రామ్ గారు విస్తృత పర్యటనతో తమను నమ్మి ఉన్న ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. విదేశీ పర్యటనలో ఉన్న అవనిగడ్డ ఎమ్మెల్యే శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు కృష్ణానదికి సంభవించిన భారీ వరదల గురించి తెలుసుకుని ఆయన తన పర్యటన అర్ధంతరంగా ముగించుకుని స్వదేశానికి చేరుకుంటూ వారు ఇచ్చిన మార్గదర్శకాలు పాటిస్తూ కంటి మీద కునుకుమాని సహాయక చర్యలు చేపట్టారు మన రాజాబాబు గారు. కరకట్ట దాటి ఉప్పొంగి ఊళ్ళ మీద పడేందుకు ఉరకలెత్తుతూ ప్రవహిస్తున్న కృష్ణమ్మను ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అడ్డుకుంటూ కరకట్ట పొడవునా అనునిత్యం పర్యటిస్తూ పరిశీలిస్తూ ప్రతి వర్షపు నీటి గండిని పూడ్పిస్తూ కోతకు గురయ్యే కరకట్టను యుద్ధ ప్రాతిపదికన బలోపేతం చేయిస్తూ ఒక్క అణువు కూడా కరకట్ట చెక్కు చెదరకుండా ప్రభుత్వ అధికార యంత్రాంగం, తీర గ్రామాల ప్రజలు, కూటమి నాయకుల సహకారంతో కృష్ణానదీ తీర గ్రామాలకు పెనుముప్పు తప్పే వరకు విశ్రమించకుండా పరిశ్రమించిన యువధీశాలి శ్రీ మండలి వెంకట్రామ్ గారు విపత్తు నిర్వహణలో తాతకు తండ్రికి తానేమీ తక్కువ కాదని నిరూపించారు. ఒకవైపు కరకట్టను కాపాడుకుంటూనే మరోవైపు వరద ముంపు బారిన పడే లంక గ్రామాలకు మహోగ్ర రూపంలో ప్రవహిస్తున్న కృష్ణానదిలో అత్యంత సాహసోపేతంగా పడవలో ప్రతిరోజు వెళ్లి వారికి వరద తీవ్రత వివరించి బాధితులను సకాలంలో పునరావాస శిబిరా పునరావాస శిబిరాలకు చేర్చి వారికి ప్రభుత్వ సహకారంతో సకల సౌకర్యాలు కల్పించి ఆపద సమయంలో ఆపద్బాంధవునిలా నిలిచి మండలి వారి కుటుంబ నాయకత్వ ప్రతిభకు నిదర్శనంగా నిలిచారు. ఆర్తజన బంధువుగా ఖ్యాతి గడించిన తాత శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారికి తగ్గ మనవడిగా, దివిసీమ అభివృద్ధి ప్రదాత శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి తగ్గ రాజకీయ వారసునిగా శ్రీ మండలి వెంకట్రామ్ గారు నియోజకవర్గ ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించారు. మహోన్నత రాజకీయ వారసత్వం కలిగిన మండలి కుటుంబంలో జన్మించినప్పటికీ రాజకీయాన్ని వారసత్వంగా కాకుండా ప్రజల ఆశీస్సులతో స్వీకరించాలనే సమున్నత ఆశయంతో తండ్రి శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి అడుగుజాడల్లో గత పదిహేను సంవత్సరాల నుండి ముందుకు సాగుతూ పేద ప్రజల దీవెనలు, రైతన్నల ప్రోద్బలం, తాతగారి మొండితనం, తండ్రి గారి ముందు చూపు, ఎంత కష్టం వచ్చినా పట్టు విడవని ధీరోదాత్తతతో ముందుకు సాగుతున్న మా మన యువనేత శ్రీ మండలి వెంకట్రామ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఒకసారి మన కరతాళ ధ్వనులతో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
యుద్ధ ప్రాతిపదికన బలోపేతం చేయిస్తూ ఒక్క అణువు కూడా ప్రభుత్వ.